ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వెయ్యి రెట్ల సంతోషంతో అంటే వెయ్యి రెట్ల శక్తితో అదృష్టాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. చివరి క్షణంలో నీ జీవితమే మలుపు తిరగబోతుంది. అది ఎలానో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మా అంటే మన బాబాగారు మనకి ఏ మాట చెప్పినా సరే, ఏది ఏ సందేశం చెప్పినా సరే అది మన మంచి కోసమై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఒక చిన్న జాగ్రత్త అంటే ఒక చిన్న కథని జాగ్రత్తగా విను, అప్పుడే నీకు అర్థమవుతుంది బిడ్డ అని ఒక కథ ద్వారా అయితే మనకి అర్థం అవ్వాలని ఏదో ఒక సందేశం అయితే చెప్పాలనుకుంటున్నారండి. మరి మన బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ చిన్న కథ ద్వారా ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊరిలో రామయ్య అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి సీతమ్మ అని ఒక భార్య. భార్యాభర్తలిద్దరూ కూడా ఎంతో కష్టపడి పనిచేసేవారు. వీళ్ళతో పాటుగానే నివసించేవారు. అంటే వీరి యొక్క తమ్ముడు కూడా ఉన్నారు. కానీ వీరి యొక్క తమ్ముడు భార్య ఎవరైతే ఉందో తమ్ముడు భార్య చాలా ధనవంతుల కుటుంబం నుంచి వచ్చింది. అయితే సీతమ్మను ఎప్పుడూ కూడా తన తోడు కోడలు, నువ్వు ఇలా పేద అంటే నువ్వు ఇలా పేదింటి నుంచి వచ్చావు, నీకు ఎటువంటి డబ్బులు లేదు, నేను మా ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చేసుకున్నాను, ఈ పచ్చళ్ళు కూడా పట్టుకొచ్చాను, పండక్కి మా అమ్మ వాళ్ళు చీర పెట్టారు, ఈ పండగ మా నాన్న చీర పెట్టారు, మా వారికి వ్యాపారం చేయడానికి కూడా డబ్బులు ఇచ్చారు, మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము, మేము పెద్దిల్లు కట్టుకుంటాము, మా అమ్మ నాన్న సపోర్ట్ వల్లే మేము ఇంత స్థాయికి వెళుతున్నాము, మీ పుట్టింటి వాళ్ళు చాలా పేదవాళ్ళని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా అన్నమాట చేతలతో హింసిస్తూనే ఉండేది. మాటలతో నవ్వుతూ పైకి సీత తన కో అంటే తోడుకోడలికి సమాధానం చెప్పినప్పటికి కూడా సీత మనసులో ఏదో ఒక బాధ, అంటే నేను కనుక నా పుట్టింటి వాళ్ళు ధనవంతులైతే బాగుండేది, నా పుట్టింటి వాళ్ళ సహాయం కూడా ఉన్నట్లయితే నా భర్త కూడా ఏదో ఒక వ్యాపారం చేసుకునేవాడు, నా భర్త కూడా ఎంతో కొంత సంపాదించేలా మంచిగా బ్రతికేవాళ్ళం, మాకంటూ ఒక మంచి పేరు వచ్చేది, మాకంటూ కొంత డబ్బులు ఎక్కువగా ఉండేవి, అప్పుడు మా తోటికోడల చేత ఇన్ని మాటలు పడాల్సిన అవసరం వచ్చేది కాదు అని మనసులో అనుకుంటూ ఉండేది. అయినప్పుడు కూడా బయటపడేది కాదు. భర్తని ఏమీ అనేది కాదు. అంతేకాకుండా తోడుకోడలను కూడా ఏమీ అనేది కాదు. తను చిన్న పని చూసుకుంటూ ఎప్పుడు కూడా బాబాగారి యొక్క సేవలోనే మునిగిపోయేది. బాబాగారి యొక్క సేవ చూసుకుంటూ ప్రతి గురువారం కూడా ఉపవాసం ఉంటూ ప్రతి గురువారం కూడా బాబాగారి గుడికి వెళ్ళడం ఇలా చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు రామయ్య తన యొక్క పొలం అంటే పొలం దగ్గరికి వెళ్ళి పొలాన్ని దున్నడం మొదలుపెట్టారు. ఇలా పొలాన్ని దున్నే టైంలో రామయ్యకు ఏదో ఒక రాయి లాంటిది కనిపించింది. ఆ రాయి చూడ్డానికి మెరిసిపోతూ కనిపిస్తూ ఉంది. ఇదేంటి రాయి ఇంతగా మెరుస్తుందని చెప్పి ఊరి పక్కగా వచ్చి ఉన్న ఉన్న వాళ్ళని పిలిపించి చూస్తాడనమాట. అప్పుడు ఆ రామయ్యకి అతను ఏమని చెప్తాడంటే, ఇది మామూలు రాయి కాదు, చూస్తుంటే ఏదో విలువైన గనిలా కనిపిస్తుంది, ఒక్కసారి దీన్ని తీసుకుని వెళ్ళి పట్నంలో బంగారు కొట్లో చూపించండి అని చెప్పి చెప్తాడు. రామయ్య మనసులో ఏదో భయం భయంగా అనిపిస్తూ ఉంది. ఈ రాయి తీసుకువెళ్ళి బంగారు కొట్లో చూపించండి, ఇది డైమండ్ అని చెప్పారనమాట. అయితే డైమండ్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది చాలా విలువ ఉంటుంది, ఇది మాకు అమ్ముతావా అని చెప్పి చెప్తారు. ఆ మాట ఆ మాట అనేది గబగబా ఇంటికి వచ్చి భార్యతోటి అంటే సీతతోటి చెప్పాడు. ఇది డైమండా, మన పొలంలో ఉన్నటువంటి రాళ్ళు చాలా ఉన్నాయని చెప్పి అప్పుడు సీతకి చాలా సంతోషం కలిగింది. ఇక సీతకి బాబాగారి యొక్క అంటే బాబాగారికి వెంటనే ధన్యవాదాలు చెప్పుకుని మనసులో ఇంత అదృష్టం మాకు పట్టిందని ధన్యవాదాలు చెప్పుకుంది. ఇక రామయ్య వెంటనే పై అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా పొలంలో వచ్చిందని గవర్నమెంట్ వాళ్ళకి చెప్తారు. అప్పుడు కొన్ని కోట్ల రూపాయలు రామయ్య వాళ్ళకి ఇచ్చి ఆ పొలాన్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుంది. ఇక కోట్ల రూపాయలతోటి ఆ రామయ్య మంచి ఇల్లు, మంచి కారు ఉండడానికి మంచిగా సెట్ చేసుకున్నాడు. రామయ్య వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. బాగా డబ్బు సంపాదిస్తాడు. ఆ ఊర్లో కల్లా అంటే ఆ జిల్లాలో కల్లా కూడా అతను నివసించే పల్లెటూరులో ఉన్న జిల్లాలో ఏదైతే ఉందో ఆ జిల్లాలో కూడా పెద్ద ధనవంతుడైపోతాడు. ఇక తమ్ముడు భార్య ఇక సీత దగ్గరికి వచ్చి చూస్తూ చూస్తూ ఎంత ఎదిగిపోయారక్క, మేము ఇక్కడే ఉన్న వాళ్ళము, ఇక్కడే ఉండిపోయామని చెప్పి చెప్తుంది. ఎక్కడైనా కానీ టైం కలిసి రావాలి, మాకు ఆ బాబాగారి దయ ఉండడం చేతే రాత్రి రాత్రి మా జీవితం మారిపోయిందని చెప్పి చెప్తుంది. అయితే ఇక్కడతో కథ అనేది ముగుస్తుందనమాట. ఇది చాలా చిన్నదనమాట. సినిమా స్టోరీ ఏదో ఒక రకంగా అనిపిస్తుంది, కానీ ఈ కథలో మనం తెలుసుకుంటే చాలా అర్థం ఉంది. సీత తన తోటి కోళ్ళ వచ్చి తన దగ్గరున్న భర్త వ్యాపారం చేస్తున్నాడు, నా తల్లిదండ్రులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మా తల్లిదండ్రులు బాగా ధనవంతులు ఎన్నో చెప్తూ ఉండేది. తను ఎప్పుడు కూడా అసంతృప్తి పాలు చేయాలని, తోటి కోడలు ఎప్పుడు కూడా మనసు లేకుండా చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. ఎన్ని రకాలగా ప్రయత్నించినప్పుడు కూడా సీత మనసు అప్పుడప్పుడు మన అంటే ద తను బాబాగారి భక్తురాలు కాబట్టి తన బాధను అంటే తన భర్తతో వ్యక్తం చేయకుండా తన పని చూసుకుంటూ భగవంతుని సేవలో మునిగిపోయింది. భగవంతుని సేవలో మునిగిపోవడం కంటే బాబాగారి దయ ఉండడానికి, తన మంచి మనసుకి, తన ఓర్పుకి, తన భర్త పడే కష్టానికి భగవంతుడు ఈ రకంగా తయారు చేశా అంటే ఈ రకంగా సహాయం చేశారు. భగవంతుడు అందరూ కూడా రాత్రికి రాత్రి ఖజానాలు పడి అంటే పొలాల్లో డైమండ్లు వజ్రాలు పడి కోట్లు ఇవ్వాలని చెప్పి నేను చెప్పడం లేదండి. ఏదో ఒక రూపాన మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం కదా, ఎన్నో బాధలు పడాల్సింది, ఎన్నో కష్టాలు పడాల్సిందే. అయినప్పటికీ కూడా ఈ రోజు కాస్త కుదురుగా ఉంటున్నామంటే, ఒక ముద్ద అన్నం తింటున్నామంటే, ప్రసాదం ఏదో ఒకటి పడు అంటే ప్రశాంతంగా పడుకుంటున్నామంటే దాని అర్థం భగవంతుడి ఆశీర్వాదం ఉండడం వల్లే కదా. కాబట్టి ఎవ్వరు రెచ్చగొట్టినా, ఎవరు మీ దగ్గర డబ్బు లేదని చెప్పి మిమ్మల్ని హీనపరిచినా సరే, మిమ్మల్ని హేళన చేయాలని చూసినా సరే, మిమ్మల్ని ఉత్సాహం లేకుండా ఉత్తేజం లేకుండా చేయాలని కృంగతీయాలని చెప్పినా సరే, అటువంటి మాటలకి దూరంగా ఉండండి. ఎందుకంటే అటువంటి వాళ్ళు జనాల మధ్యలోనే బ్రతుకుతున్నాం కాబట్టి చుట్టుపక్కల మనల్ని నిరాశపరచాలని చెప్పి, మనకు సంతోషం లేకుండా చేయాలని చెప్పి, మనల్ని ఎప్పుడు కూడా కష్టకాలంలో ఉంచాలని చెప్పి, మనల్ని పూర్తిగా బాధల పాలు చేయాలని చెప్పి ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటున్నారు. ఆ ప్రయత్నాలన్నిటికీ కూడా మనం ఎప్పుడు కూడా అది మనకు అలాంటి అస్సలు సహకరించకూడదు. అటువంటి వారిని, అటువంటి మాటలు ఎక్కడ విన్నామో అక్కడే వదిలేసేయాలి. భగవంతుడు కూడా మనకిచ్చిన దాంతో సంతృప్తిగా బతకాలి, ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి. అదే అసలైన మానవ జన్మ అన్నమాట. ఈ అదృష్టం మన భాగ్యం అటువంటిది కాబట్టి మన బాబా భక్తులు అవ్వడం ఇంకా అదృష్టం కాబట్టి ఈ సం అంటే మనం సంతోషపడుతూ మన యొక్క కష్టాలు పూర్తిగా తీర్చే ఆ తండ్రి మనల్ని ఆనందంగా ఉంచి, మనశ్శాంతిగా ఉంచి, మాకు కోట్ల అవసరం లేదు, లక్షల అవసరం లేదు, మేము ఉండడానికి కావాల్సినంత ధనంతో సుఖంగా ఉండేలా చేయి బాబా అంటే ఆ బాబాగారి ఏదో ఒక రూపాన మనకి సంతోషంగా ఉండేలా చూస్తారు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా సాయి అంటే నేను చెప్పేటట్టుగా విని నువ్వు చక్కగా ఓర్పు సహనంతో ఉన్నావంటే నా యొక్క ఆశీస్సులు నీకు నిండుగా ఉండి నువ్వు ఊహించిన స్థాయిలో ఉంటావని మన బాబాగారైతే మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.